Marbles and granite store మా వద్ద premium marbles Makrana, Italian, Katni, Albeta, Agaria, J K Marwada మరెన్నో రకాలైన మార్బుల్స్ మరియు Rajasthan granite, Khammam black, Galaxy, Karimnagar granites, Tulasikota temples లభించును. టైల్స్ యందు elevation and wall tiles, floor tiles, parking tiles, sanitary tiles two by two, two by four, sixteen by sixteen సైజులలో నాణ్యమైన క్వాలిటీలో సరసమైన ధరలకే లభించును. బజాజ్ ఎలక్ట్రానిక్స్ కి ఎదురుగా చున్నంబట్టివాడ, మంచిర్యాల.
మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మండలం జేండావేంకటపూర్ గ్రామానికి చేరిన అయోధ్య రాములవారి తలంబ్రాల్ని హిందూ బంధువులు బాజా భజంత్రీలతో శోభయాత్రగా గ్రామానికి చేర్చారు. ఈ సందర్భంగా హిందూ బంధువులు మాట్లాడుతూ జనవరి ఇరవై రెండున అయోధ్య రాములవారి ప్రతిష్టాపన సందర్భంగా దేశం మొత్తం పండుగగా జరుపుకుంటుందని అన్నారు. అయోధ్య నుండి వచ్చిన తలంబ్రాలని జనవరి ఒకటి నుండి పదిహేనవ తేదీలోపు ప్రతి ఇంటికి చేర్చి వాటిని అయోధ్యలో రామాలయం ప్రారంభమైన నుండి ప్రతి ఒక్కరూ వారి వారి పూజల్లో వాడుకోవాలని తెలిపారు. జనవరి ఇరవై రెండు సాయంత్రం ప్రతి ఒక్కరూ తమ ఇంటిలో ఐదు దీపాల్ని వెలిగించాలన్నారు. అందులో రెండు దీపాల్ని గడప వద్ద, రెండు దేవుని వద్ద, ఒకటి తులసి చెట్టు వద్ద వెలిగించాలని కోరారు. హిందూ ధర్మ పరిరక్షణలో ప్రతి ఒక్క హిందువు పాల్పంచుకోవాలన్నారు.
White House Marbles and Granite Store మా వద్ద premium marbles Makrana, Italian, Katni, Albeta, Agaria, J K Marwada మరెన్నో రకాలైన మార్బుల్స్ మరియు Rajasthan granite, Khammam black, Galaxy.